సంవత్సరాల తరబడి వేధిస్తున్న మైగ్రేన్ తలనొప్పికి కేవలం 45 నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
ఓం నమః శివాయ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Transgender Madhuri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి నిజంగా ట్రాన్స్జెండర్లు అఘోరాగా సాధన తీసుకోవచ్చా, అఘోరీగా సాధన తీసుకోవచ్చా, నిజంగా అలా గనక ఎవరైనా ట్రాన్స్జెండర్గా ఉండి అఘోరీగా సాధన తీసుకునేటట్టయితే వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన ఏమైనా అంటే పర్మిషన్స్ అలాంటివి ఏమైనా ఉంటాయా, ఇలాంటి విషయాలు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి, ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
I'm fine.
అయితే చూస్తున్నాం కదా, గత కొన్ని రోజుల నుంచి అఘోరి నాగసాధువు అని చెప్పి ఒక పర్సన్ తిరుగుతూ ఉండడము, చాలా మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇవ్వటము మనం చూస్తూనే ఉన్నాం. అయితే తను ట్రాన్స్జెండర్ అని చెప్పి మనకు రీసెంట్గానే తెలిసింది. ఒక ట్రాన్స్జెండర్ అఘోరీగా మారటానికి అవకాశం ఉంటుందా? అలా ఎవరైనా మారినట్టు మీకు ఐడియా ఉందా? అలా మారాలి అంటే ముందుగా మీ కమ్యూనిటీలో ఏమైనా పర్మిషన్స్ తీసుకోవాలా? వాటి గురించి చెప్పండి.
తప్పకుండా చెప్తానమ్మా. హర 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 మహాదేవ శంభో శంకర. చేయబట్టమ్మ తల్లి. నమ శివాయ హర హర మహో శంకర. ఏముంది వచ్చిందండి?
విభూది.
విభూది వచ్చింది కదా. సో నాకు ఆకలి వేస్తున్న అరటిపండు తిందామా? ఓకే, నేను చెప్తాను కదా, ఫస్ట్ తినండి.
అసలు ముందు ఇది ఎలా సాధ్యమైంది?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అలానే పట్టుకోండి. హర హర మహాదేవ శంభో శంకర శివయ్య, నాకే కానీ శక్తులుంటే నాకు ఒక అవకాశం ఇవ్వు నేను నిరూపించుకోవడానికి. ఒక్క నిమిషం అలా పట్టుకొని చూడమ్మా, ఏమైనా తేడాగా ఉందా చూడు ఒకసారి,
ఏం లేదు,
మంచిగా చూడు ఒకసారి,
ఏం లేదు.
ఏమైనా ఉందా తేడాగా ఉందా? ఇలా పట్టుకో. చాలా మంది కత్తి ఉంటేనే మనం కట్ చేస్తాం. సో నేను కత్తి లేకుండా కట్ చేస్తా. హర హర మహాదేవ శంభో శంకర. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి ఓపెన్ చేయి తల్లి,
కట్ అయిపోయింది.
చూపించండి జనాలకి.
ఎలా సాధ్యపడింది ఇదంతా? ఎలా సాధ్యపడింది ఇదంతా?
మీరే చెప్పండి ఒకసారి.
నా ముందైతే మీరు చాకు అవన్నీ తీసినట్టుగా ఏం కనిపించలేదు.
మరి ఎలా అంటే ఇంకా మీరే చెప్పాలి,
మరి ఎలా చేసింది మీరు కదా, మీరు చెప్తే మేము తెలుసుకుంటాం.
మీరు చెప్తేనే కదా ఒకసారి.
మ్యాజిక్ ఏమైనా చేశారా, లేదంటే మీరు సాధన ఏమైనా తీసుకున్నారా?
జస్ట్ ఇది మ్యాజిక్ అంతే.
ఓకే, మ్యాజిక్ అంటే ఇది చేయడం వెనకాల మీ ఉద్దేశం?
అంటే చాలా మంది దొంగ బాబాలు, దొంగ వేషాలు వేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇలా నేను వచ్చి ఇలా చేస్తాను అలా చేస్తాను అనే దాని గురించి ఇదా నేను ఇలా మ్యాజిక్ చేశాను అనమాట. ఇది జనాలు తెలియక చాలా మంది ఇది నిజమేమో నమ్ముకొని మూఢనమ్మకాలు ఉన్నారు. అలా నమ్మద్దండి. ఎవరు పడితే వాళ్ళు వచ్చి నేను అఘోరా, నేను బాబాని, నేను అది చేస్తా ఇది చేస్తానని ఇలాంటివి చేయకూడదు అనుకు ఇలా మ్యాజిక్ చేసి చూపిస్తుంది. చాలా మంది జనాలు అని అనుకుంటారు నిజమని.
ఓకే, అయితే ఇది మ్యాజిక్. అయితే మ్యాజిక్ అయినా ఎలాగో తెలిసిపోయింది. ఎలా చేశారు ఇప్పుడు మీరు ఇదంతా?
నేను దాని తర్వాత నేను మీకు చూపిస్తా సపరేట్గా. ఇది నేను మ్యాజిక్ అంటున్నా కదా,
ఓకే. ఓకే, అంటే ఆడియన్స్కి రిలీజ్ చేయరా ఇదేంటి అనేది?
నేను అన్ని మ్యాజిక్ అంటున్నా, మామూలుగా చూపిస్తా. ఇప్పుడు మన ఇంటర్వ్యూ టాపిక్ కాబట్టి ఇప్పుడు మ్యాజిక్ అంటే 1 అవర్ పడుతుంది దాని ప్రాసెస్ అంతా, మళ్ళీ మనము అది మనం చేయలేం కదా, అందుకోసమే.
అయితే ఇప్పుడు మీ ఉద్దేశము, ఇప్పుడు మీరు మ్యాజిక్ చేసినట్టుగా ఇప్పుడు ఏదైతే స్వామీజీలు అఘోరాలు ఉన్నారో వాళ్ళంతా డూప్లికేట్, వాళ్ళంతా చేసేది ఇది అని చెప్పి ప్రూవ్ చేస్తున్నారా మీరు?
అవును, నిజంగా ఎవరు కానీ అలా చెయ్యరండి నిజంగా. నోట్లో నుంచి శివలింగాలు తీయడము, గాలిలో నుంచి ఇలా విభూతి తీయడము, గాలిలో నుంచి నిమ్మకాయలు లేపడము, అది ఎవరి వల్ల సాధ్యం కాదు. కొంతమంది వాళ్ళ సాధ్యం, అది ఎక్కడో అక్కడ ఉపయోగిస్తారు కానీ పబ్లిక్లో వచ్చి ఎవరు అలా ఉపయోగించరు.
అయితే ఇప్పుడు అఘోరి నాగసాధువు కూడా ఫేక్ అంటున్నారా మీరు?
అవును, ఫేకే అంటున్నానండి నేను. నా ఒక్కదాని మాటే కాదు ఇది, చాలా మంది అన్నిన్న మాట. అఘోరాలు అంటున్నారు కొంతమంది, కొంతమంది ట్రాన్స్జెండర్లు వచ్చి అంటున్నారు మా పరువు తీస్తుందని, కొంతమంది సాధువులు కానీ పూజారులు కానీ శివశక్తులు కానీ జోగరి కానీ ప్రతి ఒక్కరు వచ్చి స్పందిస్తున్నారు కదా, ఇలా ఎందుకు చేస్తున్నావు, ఆమె ఫేక్ అంటే ఆమె అఘోర దీక్షలు తీసుకున్న ఆమెలో ఉన్న ఫేక్ అంటున్నారు జనాలు. ఆమె జెండర్ ఏదైతే దాచిపెట్టుకుందో ఆ జెండర్ని వాళ్ళు దాచిపెట్టుకొని ఆమె రివీల్ చేయకోకుండా ఆమె నేను ఏదేదో అమ్మవారి మాల, అది దీక్షలో ఉన్న మాల వేసుకొని ఒట్లు వేయడము, అలా వేయడము అలా.
అంటే మనం ఫేక్ అనుకున్నంత మాత్రాన ఫేక్ అవ్వాలని లేదు కదా. అంటే తను నిజంగా దీక్షలు తీసుకోకపోయి ఉంటే తను గురువుల పేర్లు చెప్పడం కానీ, కేదార్నాథ్ వెళ్ళటం కానీ, అక్కడ తను చూసిన వాళ్ళు చెప్పడం కానీ, ఇవన్నీ కూడా మనం వింటున్నాం కదా. ఎలా అంటారు ఫేక్ అని?
అంటే నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా, మళ్ళీ మీ దృష్టిలో ఆమె ఏంటి ఒకసారి చెప్పండి ఒక్క సెకండ్లో.
నా దృష్టిలో అంటే నేను నిజము అని చెప్పను, అబద్ధము అని చెప్పను. నేనేమంటున్నా అంటే మీ వర్షన్లో అంటే ఒక ట్రాన్స్ అయ్యి ఉండి తను ఈ రకంగా ఉంది అని మీరు ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు తీసుకోలేక మీరు తన గురించి ఇలా మాట్లాడుతున్నారేమో అని చెప్పి నా ఉద్దేశం.
ఓకే, రేపు పద్నాన జరిగితే కమ్యూనిటీ పరువు పోయేది ఎవరిదండి, మీదా మాదా?
ఒకసారి ఒక మాట చెప్పండి. రేపొద్దున ఇప్పటికే మా మీద విమర్శలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మేము అన్ని రంగాల్లో ఉన్నాము. మళ్ళీ అన్ని రంగాల్లో ఉన్నప్పుడు మళ్ళీ ఇలా ఆమె ఫేకో లే రియల్గానో అది నాకు అనవసరము. కానీ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ నేను చెప్పడానికి వచ్చాను. ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ పరువు తీస్తున్నారు, పోతుంది. చాలా మంది ఆమె అఘోరనా కాదా పక్కన పెడితే ఆమె గురించి వాడొక చెక్క, వాడొక కొజ్జ, వాడొక ఫాంట్, వాడొక మొగన కింద కామెంట్స్లో కానీ చెప్పేవాళ్ళు కానీ ఒక యాంకర్ అడిగిన ఆన్సర్కి పక్కన వాళ్ళు అఘోరాలు కానీ పూజారు కానీ ప్రతి ఒక్కరు కానీ జోలింగలు ఏమంటారు అంటే అసలు మర్యాదగా ఒకవేళ శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక ట్రాన్స్జెండర్ అనే పదం వాడకుండా ఒక వాడు ఇలా మోసం చేస్తాడు, మనకి తాట తీస్తావరే చెక్క, ఇవన్నీ కామెంట్స్ పెడుతున్నారు. మళ్ళీ ఎవరు మనోభావాలు దెబ్బతినడానికి మళ్ళీ మేము వచ్చి స్పందించక ఎవరు వచ్చి స్పందిస్తారండి? మేము తప్పని అంటాం కదా మళ్ళీ.
అంటే అది ఒక అఘోరా వల్ల అనటం కాదు కదా, జనరల్ గా సమాజంలో ట్రాన్స్ల గురించి అలా అంటూనే ఉంటుంటారు కదా. ఇప్పుడు తను వచ్చేదో ఇలా చేయడం వల్లే కొత్తగా అనటం అనేది అయితే ఏం లేదు కదా.
అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆమె ఏంటని ఇప్పుడు ఒక యాంకర్ అడిగినప్పుడు నువ్వు ట్రాన్స్జెండరా అన్నప్పుడు ఒప్పుకుంటే తప్పేం ఉండదు దాంట్లో. నీ జెండర్ నువ్వు దాచిపెట్టుకునే అవసరం లేదు. నువ్వు ఒక ట్రాన్స్జెండర్ అని నువ్వు చెప్పిన తర్వాత ఇంకెక్కువ పట్టించుకోరు. నేనేంటి అందులో నేను మూడే మూడు పాయింట్లు తీసుకున్నానండి. నేను అమ్మవారం మాలేస్తాను, నేను కూడా 5 సార్లు కాశీకి వెళ్ళాను, 11 శక్తిపీఠాలు దర్శించుకున్నాను, ఆల్ ఇండియా తిరుగుతాను. నేను బాధ వచ్చినా నేను నమ్మేదే శివుణ్ణి, విజయవాడ కనక దుర్గమ్మని. ఆమె ఆ అఘోర దీక్షలో ఉండి మీరు నిజంగా ఒట్టే చెప్పండి, మీరు నెల నెల అవుతారంటే నేను నిజంగా మహిళనండి, నెల నెల అవుతాను, నా దీక్ష మీద ఒట్టు అని చెప్పడం అది చాలా తప్పు. అది మాల వేసుకున్న ప్రతి ఒక్కరు వాళ్ళు తప్పకుండా వచ్చి మాట్లాడాల్సిందే. నేను కూడా అందులో ఒకదాన్ని. మళ్ళీ మీరు ట్రాన్స్జెండరా లేకపోతే ఇట్లా అమ్మాయి అనేది నేను ఆ ట్రాన్స్జెండర్ అమ్మాయి నిజంగా చెప్పండి, ఒట్టే చెప్పండి. మళ్ళీ ఒట్టేసి ఇలా ఎందుకు అబద్ధాలు చెప్పాలి, ఎవరి మనోభావాలు దెబ్బతినగా చెప్పాలి, ఎందుకు ఇలా ఫేక్ మాట మాట్లాడాలని నేను ఈరోజు మాట్లాడుతున్నానండి. సరే ఆమె ట్రాన్స్జెండర్ అఘోరానో నకిలీ నాకు అనవసరం అది, కానీ ఇలా ఎందుకు ఒట్లు వేసుకొని ఇలా మాట్లాడాలి? ఇప్పుడు మేము మాల వేసుకుంటాం, మేము కూడా పూజలు చేసుకుంటాం, మేము కూడా మంచిగా ఉంటాం, మమ్మల్ని కూడా మంచిగా ఆశీర్వాదం తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మళ్ళీ ఈమె ఎందుకు ఇలా చేయాలి? మళ్ళీ ఇప్పుడు ఈమె ఇలా అనిందా, మళ్ళీ ఏదో వెళ్ళేటప్పుడు శాపనాథాలు పెట్టిపోయింది ఆమె, మీరు ఏదో నాశనం అవుతారు. ఇప్పుడు ఏమంటారు, హిజ్రా శాపించిన అఘోరా, హిజ్రాలు ఇలా కూడా శాపిస్తారు. ఆమె తప్పు చేసినా చేయకపోయినా చెడుపై పేరు ఎవరిది, మాదే కదా. మళ్ళీ దీనికి ఎవరు వచ్చి మాట్లాడతారు చెప్పండి? అందుకు నేను వచ్చి మాట్లాడుతున్నా. ఇది ఎందుకు ఇలా చేయాలి? ఎవరు పరువు తీయడానికి, ఎవరి సంఘాలు పరువు తీయడానికి, ఏ కమ్యూనిటీ ఇప్పుడు అఘోరాల పరువు తీస్తుంది. నేను ఒక్కదాన్ని వచ్చి మాట్లాడట్లేదు అని ఆమె చెడ్డ, ఆమె నకిలీ ఫేక్ నేను ఒక్కదాన్ని అనట్లేదు, చాలా మంది అంటున్నారు.
మరి వాళ్ళు ఎందుకు ఇలా అంటున్నారు? ఫేక్ ఫేక్ అనే కదా అంటారు. అసలైన అఘోరాలు కొంతమంది ఉన్న వాళ్ళు ఏమంటారు, నేను వచ్చి ఆమె ఎక్కడికో రామంటుంది, నేను వెళ్తాను, నాలుగు క్వశ్చన్లు నేను అడిగే క్వశ్చన్లు ఆమె చెప్పమని, లేకపోతే ఆమె అఘోరా, లేకపోతే నేను అప్పుడే చెప్తాను అని అంటున్నారు. మరి దానికి ఏమంటారు? దానికి సమాధానం ఎక్కడుందండి?
అయితే ఇదంతా పక్కన పెడితే అసలు ట్రాన్స్జెండర్లు అఘోరీగా సాధన తీసుకునే అవకాశం ఉందా?
అది ముందు నుంచి ఉండాలండి. అది సాధన, అది పరమేశ్వర చేతిలో ఉంది. సాధన తీసుకుంటారా లేదా అని. ఇప్పుడు ఈమె ఏమంటుంది, నేను చిన్నప్పటి నుంచి వెళ్ళిపోయాను అంటుంది. యాక్చువల్లీగా ట్రాన్స్జెండర్ మారిన తర్వాత అసలు అఘోరాలలో చేరుకోరు, సాధన ఇవ్వరు, గురు శిక్ష అనేది ఇవ్వరు. మళ్ళీ ఈమె ఎప్పుడు వెళ్ళింది, ఈమె ఎప్పుడు వెళ్ళింది, ఈమె ఎప్పుడు గురు శిక్ష తీసుకుంది, ఈమె ఎప్పుడు ట్రాన్స్జెండర్ 3 నెలల కిందట ఆమెకు ఇంప్లాంట్ సర్జరీ లేదు. నేను ఇంటర్వ్యూలో ఒక ట్రాన్స్జెండర్ మాట్లాడుతూనే విన్నా, ఆమె మాకు ఇంప్లాంట్ సర్జరీ అంటే బ్రెస్ట్ సర్జరీ లేదు.
అర్థం కాలే. ఆహా.
మళ్ళీ ఈ 3 నెలలు చేయించుకుంది. మళ్ళీ ఇలా దీక్షలో ఉండి ఇలా సర్జరీలు చేయించుకోవచ్చా నేను అడుగుతున్నా. మళ్ళీ దానికి ఆమె సమాధానం చెప్తుందండి.
ఓకే.
ఆమె ఏమంటుంది, నేను జనాలకి చెప్పాల్సిన అవసరం లేదు, నేనేంటనే ప్రతి ఇంటర్వ్యూలో ఆమె ఇంటర్వ్యూలో వచ్చి ముందు నేను ఒకటే మాట అంటానండి, మళ్ళీ ఆమె అసలైన అఘోర అయితే ఇంటర్వ్యూలు ముందు వచ్చేందుకు మాట్లాడాలి, దానికి సమాధానం. మళ్ళీ ఇంటర్వ్యూ ఎట్లా ఇస్తుంది ఆమె? సరే డబ్బును ఆశించలే, మరి దేనికోసం చేస్తుంది? ఇట్లా మీడియాలో వచ్చి ఎందుకు హల్చల్ చేయాలి? ఏ అఘోరి వచ్చి హల్చల్ చేయట్లేదు. మళ్ళీ ఏమంటుంది, నేను లోక కళ్యాణం కోసం వచ్చాను, నా ప్రాణాలైనా తెగిస్తాను, నేను కాపాడుతాను అని అంటుంది.
అవును.
మళ్ళీ ఇలాంటివన్నీ చెప్పేటప్పుడు నిజంగా ఆమె శక్తులతో ఆమె ఇప్పుడు తెలంగాణలో ఏదైతే జరుగుతుందో అవన్నీ ఆపచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఆపట్లేదు? అఘోరా అంటే వాళ్ళకి ఒక చరిత్ర ఉంది. మేము కూడా అఘోరాలో వాళ్ళ మాకు ఫ్రెండ్స్ ఉన్నారు, అన్ని దాంట్లో ఉన్నారు. తీయద్దు ఇలా పరువు, నువ్వు జెండర్ అని ఒప్పుకో, నువ్వు ఒప్పుకోకపోయినా మాకు అవసరం అది. ఎందుకంటే మేము వచ్చి ఎన్ని మీకు చూడము, మీరు వచ్చి మాకు చూడరు. ఎందుకంటే సొసైటీ ఇప్పుడు రన్నింగ్ నడుస్తుంది ఏంది ఇది కాబట్టి మేము ఇది తప్పు అని నేను అంటున్నా, నేనేగా చాలా మంది కూడా అంటున్నారు.
ఓకే. అంటే ఇప్పుడు తను ట్రాన్స్జెండర్ అయినా ఎవరైనా మనకు అనవసరం. ఇప్పుడు తను నిజంగా అఘోరి సాధన తీసుకున్నట్టు, నిజంగా అఘోరి సాధన తీసుకొని ఉండకపోతే, ఆమె కనుక అక్కడ దీక్షలు, అక్కడ కఠోరమైన తపస్సులు చేసి ఉండకపోతే తనకు కార్డు ఎలా వస్తుంది అని కూడా మాట్లాడుతున్నారు కదా. అఘోరాలకు సంబంధించి ఒక అక్కడ దీక్షలు తీసుకున్న వాళ్ళకు శిక్షలన్నీ కంప్లీట్ అయినాక కార్డు కూడా ఇస్తారంట కదా. తన ఆ కార్డు కూడా చూపించడం జరిగింది పోలీస్ స్టేషన్లో.
కార్డు అసలుకి ఇవ్వరండి. కార్డులు ఎవరికి ఇస్తారో తెలుసా? కొన్ని 30-40 సంవత్సరాలు దీక్ష తీసుకొని ఇంకా గురుస్థానం వచ్చిన వాళ్ళకి ఇస్తారు. వీళ్ళకంటూ ఒక గురు పేరు ఇస్తారు. నా గురు పేరు, నా పేరు చెప్పండి అని ఎక్కడైనా గురులకు వెళ్ళినా అక్కడ వెళ్ళినా అంటే లోపల రానివ్వడం, వాళ్ళకి అఘోరాల కంటే రాణిస్తారు. ఎవరైనా రేపొద్దున అడిగినా ఏంటమ్మా అనేది ఇలా సమాధానం చెప్పి వాళ్ళ గురు పేర్లు చెప్తారనమాట. నేను చదువుకోలేదండి, నేను 3వ తరగతి వరకు చదువుకున్నా, అసలు నాకు ఏమీ రాదు. అయినా ఇలా మాట్లాడుతున్నానంటే ఆ దేవుడిచ్చిన నాకు ఒక వరం.
ట్రాన్స్జెండర్లు అంటే అర్ధనారీశ్వర తత్వం అంటుంటారు. ఇప్పుడు తను ట్రాన్స్జెండర్ అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, తను నిజంగానే సాధన తీసుకుంది. మనం చూస్తున్నాం ఒక 2-3 రోజుల నుంచి కామెంట్స్ కూడా, తను నిజంగా సాధన తీసుకుందో తీసుకోలేదో అదంతా అనవసరం, లోక కళ్యాణం కోసమే వచ్చింది తను. నిజంగా తను మంచే, ఎవరికైతే చెడు చేయలేదు, మంచి జరిగిందో జరగలేదో పక్కన పెడితే మనం ట్రాన్స్జెండర్లని అంటే ఇప్పుడు జోగినిలుగా భావించే వాళ్ళు కూడా ట్రాన్స్జెండర్లుగానే ట్రాన్స్జెండర్లే జోగినిలుగా మారుతారు. వాళ్ళకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తుంటాము ఆలయాల దగ్గర కానీ ఎక్కడైనా ఇప్పుడు బోనాలకు తీసుకున్నా కూడా ముందు వాళ్ళు బోనం సమర్పించిన తర్వాతే మిగతావన్నీ చేస్తుంటాము. ఆ రకంగా తీసుకుంటే తనని గౌరవించే స్థానంలో తను ఉంది కదా, అంత తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
ఎవరు తక్కువ చేసి
మీరేమంటారు? అంటే ఇప్పుడు మీరు కూడా తనని అంటే ఒక రకంగా నెగిటివ్ గానే మాట్లాడుతున్నారు కదా తన గురించి.
అంటే ఇప్పుడు ఏందండి, ఆమె కాలు కడిగి నీళ్ళు నెత్తి మీద చల్లుకోమంటారా? మరి మీరు అడగే క్వశ్చన్ అలా నేను ఒకటే పాయింట్ అడుగుతానండి, బట్ నేను ఒకటే మాట అడుగుతాను. సరే ఆమె అఘోరానే, నేను చేతులెక్కి ముక్కుతున్నానమ్మా, నువ్వు అఘోరావే మాదిరి ఒక కాంట్రవర్సీ మాదిరి నేను ఏ చెప్తా అది సరే ఆమె అఘోరానే, మళ్ళీ ఆమె అఘోర దీక్షలో ఉండి ఎవరి మనోభావాలు దెబ్బ తినడానికి ఆమె నేను నిజంగా మహిళనే చెప్పుకోవాలి. నెల నెల అయితే మళ్ళీ ఆ మూడు క్వశ్చన్లు ఎందుకు అబద్ధం చెప్పింది మీరు చెప్పగలరా? మీ దగ్గర ఉందా ఆమె దగ్గర ఉందా ఆన్సర్? అది చెప్పండి నాకు. మీరు చెప్తారా ఆమె చెప్తారా? దాన్ని బట్టి నేను ఆన్సర్ నేను మీకు చెప్తా.
అంటే తను మళ్ళీ వస్తున్నా అన్నది కదా, మాట్లాడతారా తను ఎదురుగుండా మీరు ఇట్లా?
నేను అది నాకు అది ఇన్నర్ క్వశ్చన్, నిజంగా నాకు అది ఇన్నర్ క్వశ్చన్. నాకు ఒకటే, ఆమె ఎందుకు అలా ఆమె దీక్షలో తీసుకొని ఒకసారి ఆమె ఏదేదో సరే ఆమె నిజంగానే అఘోరానే సరే, నేను కూడా అమ్ముతున్నా, నేను కూడా గుడి కడతాను, గుడి కట్టక నేను కూడా డబ్బులు ఇస్తా, నా ఆస్తులు అమ్ముకొని కూడా నేను ముందుకు వస్తాను, నేను అది కాదు అనలేదు. ఆమె ఎందుకు అబద్ధాలు చెప్పాలి? ఇప్పుడు నేను గిన మాలలో ఉంటే ఉనింటే గిన మీ దగ్గర ఆన్సర్ వచ్చేది కాదు, నేను అడిగే క్వశ్చన్లకు మీ దగ్గర ఆన్సర్ వచ్చేది కాదు. నేను 10 రోజులు వేస్తున్నా అమ్మవారి మాల, మళ్ళీ ఎవరిని నేను గిన మాల వేసుకుంటే ప్రతి ఒక్క మాల వేసుకున్న వాళ్ళు వచ్చి మాట్లాడాల్సి వస్తుంది మళ్ళీ దీని గురించి. ఎందుకు ఈమె ఇట్లా ఒట్టేసుకోను, మామూలుగా వ్యక్తి వాళ్ళు అబద్ధం చెప్పిన ఒట్టేసినా అది పట్టించుకోను. ఒక అఘోర దీక్షలో ఉండి ఎందుకు ఇలా అబద్ధాలు చెప్పాలి? నేను దాని పాయింట్ మీద మాట్లాడుతున్నా కానీ దేని గురించి కాదండి. మరి మీరు మీ దగ్గర నుంచి సమాధానం చెప్పండి ఒకసారి.
అంటే మీరు ఎంతసేపు తను నెల నెల నాకు పీరియడ్స్ వస్తాయి అన్న దాని గురించే మాట్లాడుతున్నారు కదా.
మీరు నమ్ముతున్నారా? మీరు నమ్మితే అది మీ ఇష్టం, అది మీకే వదిలేస్తున్నా.
నమ్మడం నమ్మకపోవడం పక్కన పెడితే అది మీకే తెలియాలి నిజంగా ట్రాన్స్కి.
అది మీ మళ్ళీ నాకెట్లా అడుగుతారు? ఇప్పుడు మీరు ఎన్ని మాట్లాడుతున్నారు కదా మేడం, మరి మీరు ఆమె గురించి ఆమె కొంతమంది ఇట్లా అంటున్నా, మరి ఆమె అవుతున్నాను మీరు చెప్పాలి ఫస్ట్, మీరు చెప్తే నేను వింటాను కదా.
అంటే ఇప్పుడు ఒకటి నేననేది ఏంటంటే ఒక ట్రాన్స్జెండర్గా నిజంగా మీకు పీరియడ్స్ వస్తున్నాయా లేదా అది మీకు తెలియాలి, తను ట్రాన్సా కాదా అఘోరనా కాదా తనకు తెలియాలి.
ఆహా మీరు చెప్పాలి.
ఇప్పుడు మీరు నా ముందు అంటున్నారు కదా, దానికి ఆన్సర్ ఇప్పుడు తను నేను ఎలాగో 29 తారీఖు రోజు నేను వస్తున్నా అన్నప్పుడు లేదు.
అవన్నీ 29వ తారీఖు వచ్చినప్పుడు 29వ తారీఖు వచ్చినప్పుడు అప్పుడు ఏ మీడియా ఛానల్ ఏదో అప్పుడప్పుడు మనం చూసుకుందాంలే కానీ అండి. ఇప్పుడు ఆమె ఏదైతే శబ్దాలు చేసి మా అఘోరైతే శాపనాదాలు పెట్టి పోతుందా? ఇప్పుడు మా కమ్యూనిటీ వాళ్ళని మీరు పోయి అలా కించపరచకండి మాట్లాడి మీరు రిక్వెస్ట్ చేస్తారు చెప్పండి అమ్మా.
వాళ్ళు చెప్పిన మాట వెనక్కి తీసుకుంటారు. నువ్వు చెప్పండి బరబర ఆమె నేను దేవతను మొక్కుంటా. మరి మీ దగ్గర ఉందా ఆన్సరు?
ట్రాన్స్జెండర్లో కూడా అందరు మంచి వాళ్ళు ఉంటారని కూడా చెప్పలేం కదా.
మహిళల్లో కూడా అందరూ మంచి వాళ్ళు ఉంటారని ఎక్కడైనా ఉందా? మహిళల్లో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డ వాళ్ళు ఉంటారు. లేరా? చూడలేదా? మనం చూస్తున్నాం కదా. మళ్ళీ అన్ని దాంట్లో కూడా అబ్బాయిలు చిన్న పిల్లలు రేపు చేసి చంపేస్తానట్లేదమ్మా. మళ్ళీ వాళ్ళు పుణ్యాత్కుల వాళ్ళు. మహిళలు కూడా ఎంతమంది లేరా? కిడాయిలు కొంతమంది లేరా? మా దాంట్లో కూడా ఉన్నారు. ప్రతి ఒక్క కమ్యూనిటీలో కూడా కొంతమంది మంచిగా ఉంటారు, కొంతమంది చెడగా ఉంటారు. నేను అందుని మంచోళ్ళ నేను అనను.
అసలు నిజంగా అఘోరీల తత్వం అంటే మీ ఉద్దేశం ప్రకారం ఎలా ఉంటారు? సరే, తనని పక్కన పెడితే అఘోరీల తత్వం అంటే మీకేం తెలుసు వాళ్ళ గురించి? మీరు అంటే ఏం తెలిసి తన దగ్గర ఏం లేదు కాబట్టి తను తప్పు, తను నిజంగా అఘోరి కాదు అని చెప్పి మాట్లాడుతారు.
నేను ఏమి లేదనట్లేదమ్మా. ఆమె దగ్గర మహిమలు ఉన్నాయి తల్లి. రాత్రి ఆమె కళ్ళకు వచ్చిందమ్మా, కళ్ళకు వచ్చి నాకు నీకు మంచి జరుగుతుందని చెప్పి నేను ఆస్తి కూడా కొనుక్కున్నా తల్లి. ఆమె మంచిదనే కాదనలేదు, ఆమె దగ్గర మహిమలు ఉన్నాయి. మీరు ఆమె గురించి ఏం తెలుసుకున్నారో ఒక మాట చెప్పండి నాకు.
మేము ఇప్పుడు మీరు మ్యాజిక్ చేసినట్టయితే ఆమె మ్యాజిక్ అయితే మా ముందైతే ఏం చేయలేదు.
నేను మ్యాజిక్ జస్ట్ నేను ఎంటర్టైన్ కోసం నేను చేశాను, అది నా వృత్తి. నేను ఒక ఆర్టిస్ట్గా ఒక ట్రాన్స్జెండర్ అయ్యి ఉండి నేను ఎన్నో కష్టాలు పడి నేను ఈ పొజిషన్లో ఉన్నాను. ప్రతి ఒక్కరు నాకు welcome అంటున్నారు, ఎందుకంటే అది నా రెస్పెక్ట్ బట్టి. నేను కూర్చొని నేను కూడా దొంగ స్వామి గెటప్ వేసుకొని ఓ మేము భగభుగి భాగవతారని నేను కూడా మాయలు మంత్రాలు చేస్తే జనాలు నమ్ముతారు అనుకున్నావా? నమ్మరు. పెద్ద పెద్ద వాళ్ళనే గుట్టు రట్టు చేస్తారు మన వీడ వాళ్ళు. మళ్ళీ ఇదెంత, మళ్ళీ జస్ట్ నేను మ్యాజిక్ చేశాను అంతే, నేను అది రియల్ నేను అనట్లేదమ్మా.
ఓకే.
నేను
ఓకే. అయితే మీరు ఏదో శివలింగంది కూడా చేసి చూపించారు కదా ఒకసారి, అది కూడా.
ఇప్పుడు లేదమ్మా,
ఎందుకని
అట్లనే ఏం లేదు. ఇప్పుడు ఇవి రెండే చేసి చూపి అట్లేం లేదు తల్లి.
చేయాలనుకోవట్లేదా ఇప్పుడు? చేయాలనుకోవట్లేదా ఇప్పుడు? ఎందుకని చెయ్యరా అయితే?
ఆహా అయ్యో అట్లేం లేదు, అయ్యో అట్లేం లేదు. కానీ అది ఇంకా నాకు చేసే అంత ఇంకా నాకు మూడ్ లేదు, ఇంకా ఇంట్రెస్ట్ లేదు నాకు.
ఇంట్రెస్ట్ లేదా?
అది మ్యాజికే కదా, నిజమైన శివలింగం తీస్తానా నేనేమన్నా?
ఓకే.
మ్యాజిక్ ఎప్పుడైనా తీయచ్చు.
సరే, ఒకటి అయితే అది మ్యాజికే కావచ్చు, నిజంగా మీ దగ్గర శక్తులు ఉండొచ్చు, ఓకే.
నా దగ్గర శక్తులు
నేను కొంచెం అంటే హార్డ్గా మాట్లాడేసరికి మీరు ఇంత ఫీల్ అయిపోయి నేను చెయ్యను అనేస్తున్నారు. ఇప్పుడు తను నిజమైన అఘోరీనో కాదో?
నేను చెయ్యను అనట్లేదమ్మా, ఉంది. కానీ మీరు ఎలా అంటున్నారంటే అక్కడ ఆమె అన్ని ఒట్లేసి కూడా మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు? ఒకవేళ నేను అమ్మవారు మాలలు నేను ఒకవేళ అమ్మవారు మాల వేసుకుని ఈడ కూర్చొని నేను ఇదే ప్రశ్న మీరు అడిగితే మీ దగ్గర సమాధానం ఉందా అని అడుగుతున్నా.
ఒట్లేయడం తప్పు, నేను రైట్ అనట్లే. ఒకటి, నేను తను ఒట్లేయటం కరెక్ట్ అని నేను అనట్లే, ఒట్ల టాపిక్కే నేను మాట్లాడలేదు.
మరి మళ్ళీ నేను అదే ఫేక్ అంటున్నా, ఆ దాన్ని పట్టుకొని.
తను సాధన చేసిందో చేయలేదో మీరు చూడనప్పుడు తను తప్పు అని మీరు అనడం కరెక్ట్ కాదు కదా.
మీరు చూసారా? మీరు చూసారా?
అందుకే నేను తప్పు అనట్లేదు, రైట్ అనట్లేదు, నేను మీ వర్షన్ మాత్రమే అడుగుతున్నా.
మీరు చూసారా సాధన చేసేటప్పుడు? మీరు చూసారా? వారానికి ఒకసారి, నెలకు ఒకసారి చికెన్ 65 లేక తింటారు, ఎవరైనా తింటారా? మీరు చూసారా? అసలే నా గొర్రెలు ఎప్పుడు తినరు, వాళ్ళ సాధన వాళ్ళ దీక్షలు ఉన్నప్పుడు తింటారు. మళ్ళీ వారానికి ఒకసారి మళ్ళీ ఇది మీరు సొసైటీ ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు? మీరే ఛానల్ ఎలా సొసైటీ?
అఘోరీలు మాంసం తింటారని చెప్పి శ్మశానాల్లో
శివలింగం.
ఓకే, అంటే మ్యాజిక్ ఇలా చేస్తారన్నమాట అయితే.
మ్యాజిక్ ఎలా చేస్తారు ఇక్కడ? ఎలా మ్యాజిక్ అంటే, సో వాటర్ ఎప్పుడు మనము ఇలా తాగుతాము, సి అంతే కదా. తాగేటప్పుడు కొంతమంది ఇలా వేసుకోవడం వల్ల ఈ నాప్కిన్ దీని కింద ఇలా అసిస్టెంట్ ఇలా ఉంటుంది, అసిస్టెంట్ ఇలా ఇస్తాడు. మనం అందరం మాట్లాడుతూ మాట్లాడి ఇప్పుడు మీ ముందర మీకు మహిమ మ్యాజిక్ లాంటిది నిరూపిస్తా. ఇలా అన్నప్పుడు సి జస్ట్ మ్యాజిక్, ఇంకంతే. ఇలాంటి ప్రజలు నమ్మి, అంటే ఈ నాప్కిన్లో లోపల నుంచి అసిస్టెంట్ ఇచ్చేది వాటరు మామూలుగా తాగినట్టు తాగేది కింద ఇలా తుడుచుకొని ఇలా నాప్కిన్, అది జనాలకి తెలియదు కదా. జనాలు చాలా మంది వీళ్ళే దొంగ వీళ్ళు అసలైన బాబాలేమో అసలైన అఘోరాలేమో అని పూజిస్తారు. కానీ మన జనాలు మాత్రం ఇదంతా ఫేక్, ఉన్నాయి ఎక్కడో ఒక చోటు ఉన్నాయి కానీ ఇలాంటివి ఉండవు అని జనాలు యూట్యూబ్లో నిజంగానే ఇలా ఇలా చేస్తారని ఇలా చూపించారు. నేను కూడా అందులో చూసి నేర్చుకున్నా అంతే.
ఓకే, చూసాము మీరు చేసిన మ్యాజిక్ని, ఆ శివలింగం ఏదైతే చేశారో. అయితే ఏంటి ఇప్పుడు మీరు ఇది చేసి చూపించడం వెనకాల మీ ఉద్దేశం ఏంటి? అంటే దేవుడు లేడు అని అంటున్నారా, లేదంటే దేవుడు ఉన్నాడంటున్నారా? ఇప్పుడు ఏదైతే మీరు చేసినట్టుగా ఈ మ్యాజిక్ ఏదో ఉందో, ఇప్పుడు మనకు బాబాలు అని చెప్పి స్వామీజీలు అని చెప్పి వాళ్ళంతా ఇలా చేస్తున్నారు అంటున్నారా? అసలు బాబాలంతా దొంగ బాబాలే అని అనడమా? మీ ఉద్దేశం ఏంటి అసలు?
సో నేనేమంటానంటే దేవుని బాగా నమ్ముతా. నాకు ఎప్పుడు బాధ వచ్చినా దుఃఖం వచ్చినా కాశీకి వెళ్ళిపోతా. నేను అందరినీ దొంగ బాబాలా నేను అనను. కొంతమంది దొంగ వేషాలు వేసుకొని దొంగ అఘోరాల పేర్లు చెప్పుకొని ఎవరైతే నేను బాబా అని శివలింగాలు తీస్తాను, ఒకప్పుడు మీడే లేదు కాబట్టి పిచ్చోళ్ళ జనాలు, ఆహా స్వామి నోట్ల నుంచి శివలింగం తీశాడంట, చేతుల నుంచి ఇలా ఇలా విభూది తీశాడంట, గాలి నుంచి నిమ్మకాయలు లేపాడంట. ఆహా ఎప్పుడైతే మీడియా వచ్చిందో దాని కథ ఏంది, దాని వెనక ఉండేది ఏంది, దాని ఏంటనేది గుట్టు రట్టు పెట్టరు. కాబట్టి సో నేను పుట్టక ముందు నుంచి ఇది ఫేక్ అని బయట పెట్టేశారు. కాబట్టి ఇప్పుడు ఎవరు, ఇప్పుడు నేను ఇది చేశాను, ఇంకా ఎవరు కొత్త బాబు దొంగ బాబు వచ్చి శివరాత్రి రోజు కూర్చొని శివలింగం తీస్తే జనాలు నమ్మరు. ఎందుకంటే ఇక్కడ తెలిసిపోయింది కదా, రియల్గా చేసే వాళ్ళు కూడా తెలిసి బయట పెట్టేశారు, ఫేక్ ఎలా చేస్తారు అనేది కూడా బయట పెట్టేశారు. కాబట్టి జస్ట్ మళ్ళీ నా తర్వాత ఎవరైనా వచ్చి నిజంగానే శివలింగం తీస్తే ఎవరు నమ్మరు, నిజంగా రావండి. అది కొంతమందికి మహిమలు ఉంటే నేను ఉండవని అనట్లేదు, మహానుభావులు ఉన్నారు. కానీ ఇలా స్వామీజీ పేర్లు చెప్పుకొని, అఘోర పేర్లు చెప్పుకొని, ఇలా బాబా పేర్లు చెప్పుకొని మోసం చేయదాన్ని ఒట్లేసి మనోభావాలు దెబ్బతినేదట్లా మాట్లాడదని నా ఉద్దేశం.
ఓకే, అంటే దేవుడి విషయంలో, స్వామీజీల విషయంలో అయితే ఒక క్లారిటీ ఇచ్చేశారు, మాకు చాలా క్లియర్గా అర్థమైంది. ముఖ్యంగా ఈ అఘోరి నాగసాధువు అంటే మీరేమనుకుంటున్నారు ఫైనల్గా వారి గురించి?
ఫైనల్గా అమ్మ నేను ఒకటే, అఘోర నాగసాధువులు అంటే అఘోరాలు వేరే వాళ్ళగా ఉంటారు, మనకు కనపడుతుంటారు. నాగసాధువులు వాళ్ళు ఉండరు. వాళ్ళు ఒక మన దేశాన్ని కాపాడే ఫస్ట్ ఫస్ట్ కాపాడేది వాళ్ళే. దాని హిస్టరీ తెలుసుకున్నా నేను, భగవద్గీతలో కూడా కొన్ని కొన్ని ఉన్నాయి వాళ్ళ గురించి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఏదో ఫేమస్ అవ్వడానికి ఇప్పుడు మనం ఎన్ని చూడట్లేదమ్మా.
అవును.
ఇప్పుడు ఈ టాపిక్ ఒక 10 రోజుల వరకే మనం కాంట్రవర్సీగా చేయగలం, కానీ ఆ కాంట్రవర్సీ చూస్తారు కానీ అంటే 10 రోజుల తర్వాత ఇంకోటి కొత్తగా పుట్టుకొని వస్తుందమ్మా. మళ్ళీ ఇది ఇంకా దీని కథ అయిపోయింది. ఎంతమంది అలా 10 రోజులు ట్రెండింగ్లో లేకపోతే ఇది కూడా అంతే. జనాలు ఏంటంటే నేను ఒకటే మా మనోభావాలు దెబ్బలు తిన్నాయమ్మా. ఎందుకంటే నువ్వు అఘోర దీక్షలో ఉండి ఒట్లు వేసుకొని నేను డేట్ అవుతాను, నేను అమ్మని, నేను ఇది నేను అని చెప్పడం వల్ల మాకు మనోభావాలు దెబ్బతిన్నాయి. నిజంగా నేను అమ్మవారి మాలలో ఉంటే నేను అడిగేదానికి క్వశ్చన్ ఆమె దగ్గర ఉండదు, మీ దగ్గర కూడా ఉండదు. అలా ఒట్లు వేయకూడదు. కమ్యూనిటీ పరువు అయితే పోతుంది, పోయిన పరువు ఎవరు తీసుకుని వస్తారు? అందుకే మేము మాట్లాడడానికి వచ్చాము. ఇంకంతే అమ్మా.
ఓకే, అంటే ఇంకా తను నిజమా అబద్ధమా ఏంటి, దొంగ ఘోరనా నిజమైన ఘోరమా అంతా ఇక ప్రజల భగవంతుడే నిర్ణయిస్తాడు ఇంకా.
అది అందరికి మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికి తెలుసు. కానీ ఒక క్లారిటీ వచ్చింది, కానీ అది అంతే. ఇంకా జనాలకి ఏదో ఒకటి కావాలి కదా.
అంతే అంతే. ఓకే అండి, నమస్తే.
నమస్తే.